శ్రీవల్లి వైజయంతి వైపు వేలు చూపిస్తూ వైజయంతియే తనని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంది అని శ్రీవల్లి చెప్పగానే వైజయంతి షాక్ అవుతుంది. కౌశికి, సుధాకర్ ఇద్దరు వైజయంతి వైపు అనుమానంగా చూస్తూ ఉండగా జగదాత్రి నిజం బయటపడుతుంది అని ఆతృతగా చూస్తూ ఉంటుంది. బూచి మంచివాడు కాదని తనని భయపెట్టి వైజయంతి ఇంట్లో నుండి బయటికి పంపించేయబోయిందని శ్రీవల్లి చెప్పగానే సుధాకర్ వైజయంతి వైపు అనుమానంగా చూస్తూ, ఏంటే తను వచ్చినప్పటి నుండి ఇంట్లో నుండి ఎప్పుడు బయటికి పంపించాలా అని చూస్తూనే ఉన్నావు, తనని అవమానిస్తూనే ఉన్నావు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, తనకి నీకు సంబంధం ఏంటి, తనని ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళగొట్టాలి అని చూస్తున్నావు అని సుధాకర్ అడుగుతుండగా నాకు అదే అనుమానంగా ఉంది అని అంటూ ఉంటుంది కౌశికి. అంతేకాదయ్య గారు, నా అనాథాశ్రమం వివరాలు కూడా అమ్మగారు అడిగారు అని శ్రీవల్లి చెప్పగానే, ఏంటే నిజం చెప్పవే, అసలు ఆ అమ్మాయిని అనాథాశ్రమంలో వదిలేసింది నువ్వే కదా అని సుధాకర్ వైజయంతిని అనగానే వైజయంతి షాక్ అయి టెన్షన్ పడుతూ అందరి వైపు చూస్తూ ఉండిపోతుంది. అది కాదు అని ఏదో చెప్పబోతూ ఉండగా సుధాకర్ అన్న మాటలకి శ్రీవల్లి షాక్ అవుతుంది. ఇక శ్రీవల్లియే సుహాసిని కూతురని, సుధాకర్ కూతురని, కేదార్ చెల్లెలు అన్న నిజం బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.